భూమి శరశ్చంద్రతో మాట్లాడడానికి ఇంటికి రాగానే ముందుగా చెర్రి ఎదురొస్తాడు. ఏంటి భూమి ఇలా వచ్చావని అడుగుతూ ఉంటాడు. అప్పుడే శరశ్చంద్ర కోపంతో రగిలిపోతూ ఏంటి మళ్ళీ ఎందుకు నా ఇంటికి వచ్చావు అని గట్టి గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. మా నాన్నతో మాట్లాడడానికి వచ్చాను అని భూమి చెప్తుంది. ఇంకా మన మధ్య ఏ బంధం మిగిలి ఉందని మాట్లాడడానికి వచ్చావు అని శరశ్చంద్ర అరుస్తూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, దయచేసి నా అభ్యర్థన వినండి అని భూమి అంటూ ఉంటుంది. వినకూడదనుకున్నా కూడా వినేలా చేస్తావు కదా, అదేంటో త్వరగా చెప్పేసి వెళ్ళు అని శరశ్చంద్ర అంటూ ఉంటాడు. శివకి పూరికి నిశ్చితార్థం చేస్తున్నాము నాన్న, శివ తరపున తాంబూలాలు అందుకోవడానికి మీరు పిన్ని వచ్చి అందుకుంటారని అని అడగడానికే వచ్చాను నాన్న అని భూమి చెప్తూ ఉంటే బిందు చాలా షాకింగ్గా బాధపడుతూ వింటూ ఉంటుంది. నీతోనే నాకు ఎలాంటి సంబంధం లేదని నేను అనుకుంటూ ఉంటే సంబంధం లేని వాడిని తీసుకుని వచ్చి వాడితో నాకు లేనిపోని వరుసలు కలపకు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని శరశ్చంద్ర అరుస్తూ చేయి చూపిస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని వెళ్ళాలి బావా అంటూ అక్కడికి రావడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎంత కాదనుకున్నా భూమి నీ కూతురే కదా అని అపూర్వ చెప్పడంతో మళ్ళీ భూమి, కేపీ అందరూ కూడా చాలా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ వింటూ ఉంటారు. అలా అపూర్వ మాట్లాడడంతో శరశ్చంద్ర కూల్ అయిపోయి మేము నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి మీ ఇంటికి వస్తున్నాము, నువ్వు పిలిచావని కాదు, అపూర్వ చెప్పింది కాబట్టి వస్తున్నాను అని శరశ్చంద్ర చెప్పడంతో భూమి చాలా బిందు గుండెలు పగిలేలా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది.